కన్వీనర్ని. ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెట్లూరు పంచాయతీ పరిధి సీతారాం ఏచూరి నగర్ నందు నివాసం ఉన్నటువంటి దళిత గిరిజనులు, ఇతర పేదలంతా కూడా ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే, గత రెండు సంవత్సరాల నుంచి దళిత గిరిజనులు అక్కడ నివాసాలు ఉంటున్నారు. ఆ పేదల పైన అడుగడుగున దాడులు, దౌర్జన్యాలకి అనేక మంది పాల్పడుతా ఉన్నారు. ఆ దాడులు, దౌర్జన్యాలు అరికట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ప్రధానంగా ఏంటంటే, కరెంట్ వాళ్ళు రాజకీయ నాయకులకి తొత్తుగా వ్యవహరిస్తూ, రాజకీయ నాయకులు పంపిస్తూ ఉంటే ఇక్కడికి ఆ పేదల మీదకి వచ్చి వాళ్ళ కరెంటు లాక్కుపోవడం, కరెంటు కట్ చేయడం, మహిళల్ని దుర్భాషలాడడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు లైన్ ఇన్స్పెక్టర్ ఏఏనైనా. కాబట్టి లైన్ ఇన్స్పెక్టర్ పైన, ఏఈ పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి, వాళ్ళపైన అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని చెప్పేసి, ఈ పేదలకి న్యాయం చేయాలని చెప్పేసి, రక్షణ కల్పించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తహసీల్దార్ గారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ నిన్న కూడా సీఎం గారు చెప్పున్నారు, ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా దళితులకి ఉచితంగా రెండు రెండు వందల యూనిట్లు కరెంట్ ఇస్తామని చెప్పి చెప్పున్నారు. అక్కడ ఉండేదంతా కూడా దళిత గిరిజనులు కాబట్టి అక్కడ మీరు ఉచితంగా కరెంట్ ఎందుకు ఇవ్వకూడదని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి రాజకీయ నాయకుల ప్రోద్బలంతో, రాజకీయ నాయకుల ఒత్తిళ్లతో అక్కడ ఈ పేదోళ్ళందరినీ కూడా, దళిత గిరిజనుల్ని రెండు సంవత్సరాల నుంచి నివాసం ఉంటే వాళ్ళందరినీ కూడా తరివేసి ఆ భూమిని కబ్జా చేయాలని చెప్పేసి కొంతమంది కుట్ర పన్ని ఈ విధంగా ఆ ఫారెస్ట్ వాళ్ళని అయితేనేమి, కరెంట్ వాళ్ళని అయితేనేమి ఇట్లా పంపిస్తూ ఉన్నారు. ప్రైవేట్ రౌడీలను పంపించిన విధంగా చేస్తూ ఉన్నారు. వీళ్ళందరి పైన, ప్రైవేట్ రౌడీల పైన, ఫారెస్ట్ వాళ్ళ పైన, కరెంట్ వాళ్ళ పైన, ప్రధానంగా లైన్ ఇన్స్పెక్టర్ పైన, ఏఈ పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. కరెంటు మాకు అక్కడ ఉండేటటువంటి దళిత గిరిజనులు, పేదలు వాళ్ళందరూ కూడా యథాస్వేచ్ఛగా ఒక బల్బు వాడుకునేదానికి సౌకర్యం కల్పించాలి, అవకాశం కల్పించాలని చెప్పేసి ఆ విధమైనటువంటి పద్ధతుల్లో ఈ కరెంటు వాళ్ళకి తగిన డైరెక్షన్స్, ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి, వీళ్ళకి, ఈ పేదలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతాను. లేదంటే ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.